నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం ముదిగొండ గ్రామ శ్రీ భద్రకాళి వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ మాట్లాడుతూ దేవాలయానికి అభివృద్ధి చేస్తారని అన్నారు.
ఈ కార్యక్రమంలో MPP Jani Yadav, municipal chairman Allampalli Narasimha, PACS చైర్మన్లు Chala Narasimha Reddy, doctor Venudhar Reddy, parliament coordinator Siraj Khan, మాజీ మార్కెట్ చైర్మన్ ముక్కమల్ల వెంకటయ్య గౌడ్, మాజీ చైర్మన్ దేవేందర్ నాయక్, డాక్టర్ లక్ష్మీనారాయణ, రేపని ఇదయ్య, జైహింద్ రెడ్డి, వెంకటేశ్వరరావు, బిక్కు నాయక్, పాపా నాయక్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొర్రా రామ్సింగ్ నాయక్, కిన్నెర హరికృష్ణ, స్థానిక ఎంపీటీసీ జీవన్ రెడ్డి, నర్రా భానుచందర్, మాజీ సర్పంచ్ నర్యా నాయక్, లక్పతి నాయక్, వెంకటయ్య, భరత్ పాండు, చరణ్ సాగర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
భక్త మహాశయులకు నమస్కారం. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణమునకు, రథోత్సవమునకు విచ్చేసినటువంటి భక్తవరేణ్యులకు, పెద్దలకు, మాతాస్త్రీలకు, పితాస్త్రీలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలు. మనం ఈరోజు దేదీప్యమానమైనటువంటి భవ్యమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి భద్రకాళీ సమేత శ్రీ ముదిగొండ వీరభద్ర స్వామి వారి క్షేత్రములో ఉన్నాము. ప్రతి సంవత్సరము మహాశివరాత్రికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అలాగే కళ్యాణోత్సవము, అలాగే రథోత్సవము, అలాగే అగ్నిగుండాలు ఏర్పాటు. ఈ ప్రకారంగా 8 రోజులు దేదీప్యమానంగా ఇక్కడ ఈ కళ్యాణోత్సవము, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా తమకి మనవి చేసేది ఏమంటే, మన వీరభద్ర స్వామి వారి క్షేత్రము, వీరభద్ర స్వామి వారి ఆలయము అండ్ పూర్తిగా నల్లగొండ జిల్లాలో ఏకైక దేవాలయము ఈ దేవాలయము. కాబట్టి ఇక్కడ విశిష్టమైనది. ముఖ్యంగా తమరికి మనం చేయాలా?
తాకిడిచే తాడనం చే ఏర్పడినటువంటి గుండము, దాన్ని పుట్టుగుండం అంటారు. ఆ గుండము చాలా విశేషమైనది. అది మానవ నిర్మితము కాదు, దైవ సంకల్పంతో వచ్చినటువంటి ఆ మహాగుండమును ఈ క్షేత్రము దర్శించిన కొంగు బంగారము, కోరిన వారికి కోరికలు తీరటంలో కొంగు బంగారము లాంటిది. కాబట్టి ఈ యొక్క క్షేత్రమును ప్రతి భక్తులు, పెద్దలు, పిన్నలు, పరిసర ప్రాంతం వాళ్ళే కాకుండా దేదీప్యమానమైనటువంటి ఈ దేవాలయమును రాష్ట్రం వాళ్ళే కాకుండా రాష్ట్రేతరం వారు, దేశేతరము వారు, అనగా అమెరికాలో ఉన్నటువంటి వారు కానీ, సింగపూర్లో ఉన్నటువంటి వారు కానీ, నిన్న వచ్చారు, జర్మనీలో ఉన్నటువంటి వారు కానీ, ఈ గ్రామస్తులు అందరూ సకాల మంది చేసి ఈ యొక్క జాతరను, బ్రహ్మోత్సవాలను, కళ్యాణోత్సవాన్ని, రథోత్సవాన్ని బ్రహ్మాండంగా తిలకిస్తారు. అలాగే ఈరోజు ఉదయం 5 గంటల 30 నిమిషాల నుండి ఇప్పుడు 8 గంటల వరకు రథోత్సవం జరిగింది. ఈ యొక్క రథోత్సవ కార్యక్రమానికి గౌరవనీయులు మన దేవరకొండ శాసన సభ్యులు, మనందరికీ చిరపరిచితుడు, ప్రేమ పాత్రుడైనటువంటి గౌరవనీయులు శ్రీ బాలు నాయక్ గారు కూడా విచ్చేశారు. వారితో పాటు పెద్దలు, అధికారులు, నాయకులు చాలామంది వచ్చారు. వచ్చి ఇక్కడ రథోత్సవంలో పాల్గొన్నారు. అలాగే ప్రస్తుతము స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు దేవాలయంలో. ఈ ప్రకారంగా ఆ సందర్భంలో మేము వారికి మనవి చేశాము, అయ్యా మన దేవాలయ అభివృద్ధి గురించి మీరు మీ తోడ్పాటు, మీ సహాయ సహకారాలు అందివ్వాలని మనవి చేసుకున్నాము. దానికి వారు సుముఖత చూపించారు, వారు అంగీకరించారు. కాబట్టి ఈ విషయం మీకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ జాతరలో మనము కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారము భద్రకాళి సమేత శ్రీ ముదిగొండ వీరభద్ర స్వామి వారు. కాబట్టి అందరు విచ్చేసి తిలకించి ధన్యులు కావాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా తమరికి మనం చేసే విషయము, ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాల గురించి ఇక్కడ తుమ్మలపల్లి దొరలు ధర్మకర్తలుగా భారీ విరాళంతో స్వామివారికి బహూకరించారు. ఈ విషయం మనం చేస్తున్నాం. ధన్యవాదాలు. ఇతర రూపేణ, ధనేతర రూపేణ, వస్తు రూపేణ ఎంతోమంది సహాయం చేశారు. అలాగే గ్రామ సెక్రటరీ గారు, గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే పెద్దలు, మరి పార్టీలకు అతీతంగా ఇంతకు ముందు ఉన్నటువంటి నాయకులు కానీ, సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ, ఇప్పుడున్నటువంటి స్పెషల్ ఆఫీసర్స్ కానీ పార్టీలకు అతీతంగా వారు వారి సహృదయాలతో, సేవాభావంతో మన దేవాలయానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించారు. వారికి దేవాలయ పక్షాన నమస్సుమాంజలి.